19వ గుహ పరిస్థితి ఇదమిగోస్. చూస్తూ ఉన్నారు కదా, పైనుంచి నీళ్ళైతే కారుతా ఉన్నాయి. జస్ట్ 4 పిల్లర్స్ అయితే మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. లోపల వచ్చి చూద్దాం అమిగోస్ ఏముందో. లోపలైతే ఏమీ లేదు అమిగోస్, గుహ అంతా ఖాళీగా ఉంది, జస్ట్ ఎంటీ స్పేస్ మాత్రమే. హర హర్ మహాదేవ్ బ్రో.
హర హర మహాదేవ్ బ్రో.
ఎక్కడి నుంచి మీరు?
శ్రీకాకుళం నుంచి బ్రో.
శ్రీకాకుళమా? మీ పేరేంటి?
వెంకటేష్.
వెంకటేష్. ఎలా ఉంది బ్రో ఎల్లోరా?
నమ్మలేకపోతున్నాం బ్రో, చాలా డిఫరెంట్ గా ఏదో తెలియని వైబ్ బ్రో.
వైబ్ కదా. ఇదే కేవ్ నెంబర్ 19. ఈ కేవ్ నెంబర్ 19లో చూసుకుంటే లోపల వచ్చి ఏమీ లేదు. విషయం ఏంటంటే ఈ గుహని మధ్యలోనే ఆపేశారు. చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి వెనకాల చూసుకుంటా ఉంటే శిల్పాన్ని చెక్కుతున్నట్టు, చెక్కుతూ మధ్యలోనే ఆపేసినట్టు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఏం బ్రో, అలానే ఉంది కదా?
అలానే ఉంది.
చాలా వరకు మనం చుట్టూ చూసుకున్న అలానే ఉంది.
మ్యాక్సిమం శిల్పాలే ఉన్నాయి, కాకపోతే
కానీ కంప్లీట్ కాలేదు. ఇక్కడ చూస్తూ ఉంటే మనకు వచ్చి క్లియర్గా అర్థమవుతా ఉంది, శిల్పాన్ని చెక్కటం మొదలు పెట్టారు కానీ మధ్యలోనే ఆపేశారు అమిగోస్. కారణాలైతే ఏమీ రాయలేదు. ఓకే, ఇంకా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నెక్స్ట్ కేవ్కి అయితే వెళ్దాం. అంతే అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి అమిగోస్. తెలుసు కదా, My Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా. నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ్.